menarikam ఉంటే ivf చేయొచ్చా? మనము menarikam ఉంటే ivf చేయొచ్చండి. బట్ దానికంటే ముందు మేము జెనెటిక్ కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. జెనెటిక్ కౌన్సిలింగ్లో వైఫ్ యొక్క పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్ ప్లస్ హస్బెండ్ యొక్క పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్ మేము ట్రీ లాగా తయారు చేయడం జరుగుతుంది. అంటే దానిలో జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా వాళ్ళ ఫ్యామిలీలో కానీ వీళ్ళ ఫ్యామిలీలో కానీ చూసి, దాని తర్వాత ఇప్పుడు ఈ కపుల్కి జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, ఎంతవరకు ఉన్నాయి అనేది వాళ్ళకి కౌన్సిలింగ్లో చెప్పడం జరుగుతుంది. ప్లస్ జెనెటిక్ టెస్ట్స్ కూడా చేయడం జరుగుతుంది. ఒకవేళ అట్లాంటివి ఏమన్నా ఉంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. లైక్ క్యారియోటైపింగ్ అని అలాంటి టెస్టులు చేసి మేము ivf చేస్తాం. తర్వాత ఎంబ్రియో తయారైన తర్వాత బ్లాస్టోసిస్ట్, డే 5 బ్లాస్టోసిస్ట్ తయారైన తర్వాత కూడా దానికి కూడా ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ చేయడం జరుగుతుంది, PGTA అని. సో ఆ టెస్ట్ చేసి ఆ ఎంబ్రియోకి ఏమన్నా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అనేది మనం 80% వరకు మనం ఐడెంటిఫై చేయొచ్చు. కపుల్కి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆ ఎంబ్రియోస్ తయారైన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్న నార్మల్ ఎంబ్రియోస్ని సెలెక్ట్ చేసి ట్రాన్స్ఫర్ చేస్తే మనం చాలా వరకు ఆ ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేసి హెల్తీ బేబీని మనం చూడవచ్చు.